చాలా ప్రాముఖ్యమైనది. ఒక చిన్న విషయాన్ని చెప్తాను. 2 రోజుల క్రితం జరిగింది. మా సిస్టర్ అమ్మాయి, సిస్టర్ అంటే చర్చ్ మెంబర్ బయట టౌన్లో, అమ్మాయి బీటెక్ చదివింది. బీటెక్లో సివిల్ ఇంజనీరింగ్ చేసింది. అయితే 2 రోజుల క్రితం బయటపడ్డది ఏంటిది అంటే, ఆఫ్టర్ 3 ఇయర్స్, 3 సంవత్సరాల నుంచి ఆ అమ్మాయి ఏరే ఒక అబ్బాయిని లవ్ చేసింది. ఆ అమ్మాయి ఏరే ఒక అబ్బాయిని లవ్ చేసింది. ఇక్కడ దారుణం ఏంటంటే, ఈ అమ్మాయికి 24 ఏళ్ల వయసు, ఆ అబ్బాయికి 21 ఏళ్ల వయసు. ఇప్పుడు ఆ అమ్మాయికి బీటెక్ కంప్లీట్ అయిపోయింది, ఆ అబ్బాయి డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. మొన్నే శుక్రవారం కౌన్సిలింగ్ ఇవ్వడానికి పిలిస్తే 2 గంటలు మాట్లాడాను అమ్మాయితో. నాకు బాగా తెలుసు, మా చెల్లెలతో పాటు 2 గంటలు మాట్లాడాను. ఇది అలా కాదమ్మా, ఇది ఇలా కాదు, నీ జీవితం నాశనం అయిపోద్ది. ఆ అబ్బాయికి వయసు లేదు, నువ్వు చదువుకున్నావు, నీ చదువు నీకేం నేర్పించింది? 24 సంవత్సరాలు మీ తల్లిదండ్రులు ఎంత అపురూపంగా నిన్ను పెంచారు, నువ్వు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు? ఒక మాటలో చెప్పాలంటే ఆ అబ్బాయి నీకు తమ్ముడు వరుస అవుతాడు, నువ్వు ఎలా ఈ విధంగా చేయగలుగుతున్నావు అంటే, అమ్మాయి అన్నది ఒకటే మాట, మీరు ఎన్నన్నా చెప్పండి అన్న, నా డెసిషన్ నేను మార్చుకో. మీరు ఎన్నన్నా చెప్పండి, ఎంతసేపు అయినా నాతో మాట్లాడండి, నా డిసిషన్ నేను మార్చుకోను. ఇప్పుడు ఆ తండ్రి అంటున్నాడు, వదిలేసే తమ్ముడు, నాతో మాట్లాడిన మాట వదిలేచాను, వెస్లీ వదిలి, నా అమ్మాయిని వదిలేండి, ఇక వెళ్ళిపోతుంది, ఇక చచ్చిపోయిందంటే మాకు అమ్మాయి వదిలేండి అన్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయి తన చేతులారా ఏం చేసుకుంటుంది? తన కుటుంబాన్ని, తన కాపురాన్ని నాశనం చేసుకుంటుంది. ఎంతగానో బ్రతిమలాడారు తల్లిదండ్రులు. తన తమ్ముడైతే కాళ్ళు పట్టుకున్నాడు నా ముందు, నీకు ఏం కావాలి అది నేను ఇస్తాను, మంచి గవర్నమెంట్ ఎంప్లాయీ సంబంధాన్ని నేను తీసుకొస్తానమ్మంటే ఒకటే మాట, నాకు వద్దు, మీరు ఏమైనా చెప్పండి, నేను ఆ అబ్బాయినే చేసుకుంటాను. అబ్బాయికి వయసు లేదమ్మా, పర్లేదు. అబ్బాయికి ఉద్యోగం లేదు, పర్లేదు. అబ్బాయికి అసలు మెచ్యూరిటీ లేదు, అయినా పర్లేదు, నేను అబ్బాయినే చేసుకుంటాను. మూడు రాళ్ళు తన చేతులారా తన కొంపని నాశనం చేసుకుంటాను. దేవుని సన్నిధిలో మనం ఏదో కాదండి అడగాల్సింది. ఈరోజు మన కుటుంబంలో మనకున్న సంతోషం, మనకున్న ఆనందం పరిపూర్ణత చెందాలంటే దేవుడి సన్నిధిలో మనం జ్ఞానాన్ని అడిగి పొందుకోవాలి. జ్ఞానము కలిగిన స్త్రీ తన కుటుంబాన్ని కట్టుకుంటుంది. జ్ఞానము కలిగిన స్త్రీ తన కుటుంబాన్ని కట్టుకుంటుంది అంటే తన భర్తకి ఏమి చేయకపోతే నచ్చుతుందో ఆయనకి తెలుసు, తన భర్తకి ఏం చేస్తే ఆ స్త్రీకి తెలుసు. కాబట్టి ఆ భర్త ఇష్టానుసారంగా ఇప్పుడు ఆ జ్ఞానం కలిగిన స్త్రీ నడుచుకుంటుంది. తన పిల్లలని ఏ రీతిగా ముందుకు నడిపించాలో, తన ఆధ్యాత్మిక స్థితి ఏ రీతిగా క్రైస్తవ్యంలో బలపరుచుకోవాలో ఆమెకు తెలుసు, ఆమె కట్టుకుంటుంది. అనేక మందికి ఒక రోల్ మోడల్గా ఉంటుంది ఆమె. జ్ఞానము కలిగిన స్త్రీ ప్రవర్తన చాలా వ్యతిరేకంగా ఉంటుంది. అందుకనే దైవలేఖనం ఏమంటుంది? జ్ఞానము కలిగిన స్త్రీ దొరుకుట అరుదు. అది ఇంటర్ప్రొడక్షన్లో జ్ఞానం అన్నమాట. అరుదు ఎందుకు తెలుసా? వారు కాపురాన్ని కట్టుకుంటారు. ఫ్యామిలీని ఎలా మేనేజ్ చేయాలో వారికి తెలుసు, తన భర్తను ఎలా లీడ్ చేయాలో వారికి తెలుసు, తన పిల్లల్ని ఎలా ముందుకు కొనసాగించుకోవాలో వారికి తెలుసు. అనేక మంది క్రైస్తవ జీవితాలు ఈరోజు వాళ్ళు క్రిస్టియన్స్ అమ్మా, వారు దేవుణ్ణి నమ్ముకున్నవారే, కానీ వాళ్ళ పాప మైనర్ అబ్బాయిని ఇష్టపడిందంటే దానికి అర్థం ఏంటిది? వారికి జ్ఞానం ఉండి తగలబడితే వారి పిల్లల్ని వారు జాగ్రత్తగా పెంచుకుంటారు. వారికి జ్ఞానం లేకపోతే వారి పిల్లల్ని ఏం చేస్తారు? వాళ్ళు అడిగారు, మాకు ఆరోగ్యం ఏంటి ప్రభువా, ఆస్తినివ్వండి ప్రభువా, మా అబ్బాయి ఎంబీఏ చదివాడు ఉద్యోగాన్ని ఏంటి ప్రభువా, అన్నీ అడిగాడు. అడగాల్సింది అడగలేదు, జ్ఞానాన్ని అడగలేదు. ఆ జ్ఞానము లేనందువల్ల కొంప చూడండి, నేను పచ్చిగా మాట్లాడతాను, ఆ కొంప చూడండి ఎలా ఉందో. అన్నీ ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి. 4వ మైల్ ఏరియాలో డూప్లెక్స్ హౌస్ వాళ్ళది, ఆల్మోస్ట్ 70 లక్షల విలువ కలిగినటువంటి ఇల్లు. ఆ ఇంట్లో ఉన్న వారికి సంతోషం ఉంది. ఇప్పుడు ఆ సంతోషం లేదు. ఎందుకు తెలుసా? సంతోషం మీదే వారు ఆలోచన పెట్టారు, ఆ జ్ఞానం అడగలేదు. జ్ఞానం లేకుండా ఆ కొంప ఇప్పుడు కొలాప్స్ అయిపోయింది. ఈరోజు అనేక మంది దేవుణ్ణి నమ్ముకున్న వారిగా చాలామంది అంటారు, చాలా గిఫ్ట్లు అడుగుతారు దేవుణ్ణి, నాకు వరాలు ఇవ్వండి ప్రభా, కృపా వరాలు ఇవ్వండి, అనేక వరాలు ఉన్నాయి, నాకు ఆ వరాలు ఇవ్వండి అని అడుగుతారు. వరాలు పొందుకోవటం వల్ల ఉపయోగం లేదు. దేవుని జ్ఞానాన్ని అడిగి పొందుకోవటం వల్ల మన ఫ్యామిలీ ఎలా లీడ్ చేసుకోవాలో మనకు అర్థమవుతుంది.